ప్రకాశం బ్యారేజ్ వద్ద బోట్ల వెలికితీత పనుల గురించి తాజా పరిస్థితిని మా ప్రతినిధి రమణ ప్రత్యక్ష ప్రసారం ద్వారా అందిస్తారు.
ప్రకాశం బ్యారేజీ వద్ద చిక్కుకున్నటువంటి బోట్లు అధికారులను, ఇంజనీర్లను, నిపుణులను ముప్ప తిప్పలు పెడుతున్నాయి. ఆరు రోజులుగా నిరంతరాయంగా తీవ్రంగా శ్రమించినప్పటికీ కూడా అవి బయటకు రావడం రావడం లేదు. భారీ బరువు కలిగి ఉండటం, ఇసుకలో చిక్కి ఉండటం, మూడు భారీ పడవలు ఒకదానికొకటి లంకెపడడంతో అవన్నీ కూడా బయటికి రాని పరిస్థితి ఉంది. పలు రకాల ప్లాన్లను అమలు చేసినప్పుడు కూడా అన్నీ విఫలమవుతూనే ఉన్నాయి. ఇప్పటివరకు ఇంజనీర్లు కావచ్చు, అధికారులు, నిపుణులు, బోట్లు వెలికి తీసే నిపుణులందరూ కూడా రకరకాల ప్లాన్లు వేసినప్పుడు కూడా ఒక్క బోటు కూడా వెలుగు తీయలేదు. ఇవాళ ఆరో రోజు అయినటువంటి ఇవాళ కూడా అధికారులు తీవ్రంగా శ్రమించి విఫలమయ్యారు. ఒక్క బోటును కూడా సాయంత్రానికి వెలికి తీయని పరిస్థితి. ప్రస్తుతం మరో ప్లానును అధికారులు అమలు చేస్తూ ఉన్నారు. ప్రస్తుతం మనం చూడొచ్చు, దుర్గఘాట్ వద్ద రెండు భారీ పడవలను ఇక్కడికి తీసుకొని వచ్చారు. ఈ పడవలు ఒక్కొక్కటి చూస్తే కనుక యాభై టన్నుల పైగా బరువు ఉండేటటువంటి కెపాసిటీ కలిగినటువంటి పడవలు. రెండు పడవలను వీటి ఇసుకను డ్రించింగ్ చేసేందుకు వినియోగిస్తారు. ఈ పడవలను ఒక చోటికి తీసుకొని వచ్చి వాటి రెండింటిని కూడా అనుసంధానిస్తూ ఉన్నారు. భారీ గడ్డలను ఇక్కడ తీసుకువచ్చి ఆ రెండు పడవలను వెల్డింగ్ చేసి అతికిస్తూ ఉన్నారు. రెండు పడవలను ఒకేసారి కదిలేలా, బలమంతా కూడా ఒకేసారి ప్రయోగించేలా దీన్ని సిద్ధం చేస్తున్నారు. హెచ్ టైప్గా ఆకారంలో ఈ గడ్డలను ఒకదానికొకటి అనుసంధానించి ఎట్టి పరిస్థితుల్లో పక్కకు పోకుండా ఆపరేషన్ సక్సెస్ అయ్యే విధంగా వీటిని తయారు చేస్తూ ఉన్నారు. ఇవాళ మధ్యాహ్నం నుంచి ఈ నిపుణులు, ఇంజనీరింగ్ నిపుణులు ఈ ప్రయత్నం అయితే చేస్తూ ఉన్నారు. బెకెమ్ ఇన్ఫ్రా సంబంధించినటువంటి సంస్థ ఈ బోట్లు వెలికి తీసేటువంటి పనులను తీసుకుంది. ప్రస్తుతం ఆ సంస్థకు చెందినటువంటి ఇంజనీర్లు ప్రస్తుతం బోట్లు రెండింటిని కూడా కలిపి హెచ్ ఆకారంగా గడ్డలతో ఆ రెండు బోట్లను, భారీ బోట్లను అనుసంధానిస్తున్నారు. వీటి సహాయంతో ఏదైతే చిక్కుకున్నాయో బోట్లు, ఆ బోట్లను బయటికి వెలికి తీయాలని చెప్పేసి నిర్ణయించారు. ఎందుకంటే పలు రకాలుగా ప్రయత్నాలు చేసినప్పుడు కూడా అన్ని ప్లాన్లు విఫలమవుతున్న పరిస్థితుల్లో చివరి అస్త్రంగా దీన్ని వినియోగించబోతున్నారు. భారీ పడవల్లో ఇసుక కానీ అలాగే నీటిని ఈ ఖాళీ ప్రదేశాల్లో నింపనున్నారు. నింపిన తదనంతరం ఆ ఏదైతే మునిగి ఉన్నాయో బోట్లు, ఆ మునిగి ఉన్నటువంటి బోట్ల వద్దకు వీటిని తీసుకువెళ్ళి వీటిని లంగరేసి వాటికి భారీ గొలుసులతో కట్టి బయటికి తీసుకొచ్చినటువంటి ప్లాన్ను అమలు చేయాలని చెప్పేసి ఇంజనీర్లు నిర్ణయించారు. ప్రస్తుతం మనం చూడొచ్చు, దుర్గా ఘాటు వద్ద ఇంజనీర్లు, బెకెమ్ ఇన్ఫ్రా సంబంధించినటువంటి ఇంజనీర్లు ప్రస్తుతం ఈ రెండు పడవలను, భారీ పడవలను సిద్ధం చేస్తున్నారు. ఆ పడవలు రేపు ఉదయం నుంచి ఈ వెలికి తీసేటువంటి పనులను ప్రారంభించనున్నారు. అయితే ఈ ఆరు రోజులుగా అధికారులు కావచ్చు, ఇంజనీర్లు కావచ్చు విశేషంగా కృషి చేస్తున్నప్పటికీ కూడా రావడం లేదు. అసలు కారణాలు ఏంటి, ఎందువల్ల ఈ బోటు రావట్లేదంటే విషయాన్ని ఈ పనులన్నీ కూడా పర్యవేక్షిస్తున్నటువంటి సీనియర్ మెకానికల్ ఇంజనీర్ అలాగే స్పెషల్ ఆఫీసర్ కేవి కృష్ణారావు గారు మనతో ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం. సార్, ఈ పడవలు బయటికి రాకపోవడానికి కారణం ఏంటి, మీరు ఎలా కృషి చేస్తున్నారు దాన్ని బయట తీసుకొచ్చేందుకు?
ఇంతకుముందు ఉన్న పరిస్థితి నుంచి అవి ఇంతకుముందు ఒకదాని మీద ఒకటి ఎక్కువ ఉన్నాయి. వాటిని అబ్బుల్ గారి టీంతోనూ వాటితో సహాయంతో కొంత దూరం డైవర్ సహాయంతో విడగొట్టి దాన్ని విడగొట్టాం. మూడు పడవల నుంచి ఒక పడవ దాని మీద నుంచి జారి ముందుకొచ్చి అది ఆల్రెడీ కట్ చేయటం వల్ల, ఆల్రెడీ దానికి ఇంతకుముందు దెబ్బ తగిలి నీళ్లు పోవటం వలన ఆ బోటు లాగుతుంటే మునిగిపోయి కింద ఇసుకలో కూరుకుపోయింది. అక్కడి నుంచి మనం ఇంతకుముందు ఉన్న మోడల్ రూమ్ దగ్గర దాదాపు ఐదు వందల మీటర్ల డిస్టెన్స్లో ఒక పొక్లైన్ పెట్టి లాగటానికి ప్రయత్నం చేస్తున్నాము వైర్ రోప్తో. ఆ దూరం ఉండటం వలన అది ఆ బరువుని అంత దూరం నుండి లాగటం వలన ఎక్కువ లాగటానికి శక్తి సరిపోవట్లేదు దానికి. అందువలన మూమెంట్ అయితే అక్కడి నుంచి ఇంతకుముందు ఉన్న పరిస్థితి నుంచి ఒక ఇరవై మీటర్లు కదిలి ముందుకు వచ్చింది. కానీ భూమిలో నీళ్లలో మునిగింది. దాన్ని అది ఇంకా దానివల్ల ఆ ప్రయత్నం ఇంకా సఫలం కాలేదు. అది అట్లాగే ఉంచి ఇప్పుడు ఈ ప్రయత్నంతో అది అక్కడి నుంచి దాని సహాయంతో వీటి సహాయంతో తీసుకురావడానికి ప్రయత్నాలు చేస్తున్నాం.
ఇప్పుడు ఈ రెండు బోట్లను అనుసంధానించి అది హెచ్ టైప్గా వాటి గడ్డలతో అతికిస్తున్నారు. సో దీంతో ఎట్లా మీరు దాన్ని బయటికి తీసుకొస్తారు, దాని ప్లానింగ్ ఎలా అమలు చేస్తారు?
ఇప్పుడు ఈ రెండు బోట్లు ఒకదానికొకటి ఆ బోటు మధ్యలో దానికి అటు ఇటుగా వీటిని పంపించి మూడు బోట్లలో కింద కింద నుంచి దాన్ని కొద్దిగా లేపి ఈ బోట్లలో కొంత వాటర్ నింపితే ఇవి కిందకు దిగుతాయి. అవి డీ వాటర్ చేసి వాటిని చైన్ పుల్లి బ్లాక్స్తో దా పైకి లేపడానికి ప్రయత్నించి అది కొద్దిగా పైకి లేస్తే ఆ ఈ రెండు బోట్ల సహాయంతో ఆ బోట్ని ముందు ఇంకా వేరే బోట్లు ఆ ఆ పొక్లైన్ ఆ రోపు సహాయంతో ముందుకు తీసుకురావాలని ప్రయత్నం చేస్తున్నాం.
ఇప్పుడు ఇది చేస్తున్నదంతా కూడా అబ్బులు టీమా లేదంటే ఇంజనీర్లు చేస్తున్నారా, ఎట్లా దీన్ని అమలు చేస్తారు?
అబ్బుల టీం వాళ్ళు సహాయం చేస్తున్నారు, ప్రభుత్వ ఆదేశాల ప్రకారం వాళ్ళు చేస్తున్నారు, బెక్కం టీం వాళ్ళు చేస్తున్నారు, డైవర్స్ చేస్తున్నారు, అందరూ కలిసికట్టుగా చేస్తున్నాం.
ఇప్పుడు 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 చేయబోయేటువంటి ఈ ప్రయోగం ఇప్పుడు కొత్తగా చేస్తున్నారా, ఇదివరకు ఎక్కడైనా అమలు చేస్తారా, ఎట్లా సార్? ఇప్పుడు కొత్తగా చేస్తున్నారా ఏంటిది?
ఇట్లాంటివి ఎప్పుడో వస్తూ ఉంటాయి. దీనికి ఒక మనకు మన ఆలోచన విధానంతో మన ప్రయత్నంతో చేయవలన మా ఆలోచనలు అందరి సమీకరించుకుని ఆ ఆలోచనలతో చేస్తున్నాం.